సార్ నమస్కారమండి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమన్నా మన కమిషన్ సార్ కమిషన్ సార్ నిన్న ఎనిమిదిన్నరకు రాత్రి ఫోన్ చేసి రెఫర్ జెండా వచ్చింది ఇస్తాము అంటే ఈరోజు పొద్దున్నే తీసుకున్నామని చెప్పినాం కమిషన్ సీసీకి కమిషన్ సార్ తీసుకున్నామని మాట్లాడాలి అని చెప్పినాం కానీ పొద్దున్న పది నుంచి మేము పన్నెండున్నర వరకు ఉన్నాం కానీ సార్ రాలేదు పన్నెండున్నరకు పోయినా మళ్ళీ నాలుగు వస్తాము రమ్మని చెప్పినాం పైపు నాలుగున్నరకు వచ్చినాం మేము సార్ మటుకు రాలేదు సీసీని పంపిస్తున్నారు సార్ని రమ్మను కమిషన్ సార్ను మాట్లాడాలని చెప్పినాం కానీ రాలేదు సార్ కానీ ఇప్పుడు ఉన్నాడు ఆఫీస్లోనే ఉన్నారు కానీ మా దగ్గరికి రెండు సార్లు పంపించిన మనుషులను కానీ రాలేదు ఎందుకండి మీ ప్రజల విషయాలు మాట్లాడేదానికే కదా మేము రమ్మని చెప్పేది మా సొంత విషయాలు ఏం కాదు ఈ ఆఫీసుకు సంబంధించినది ప్రజలకు సంబంధించినది ఉన్నాయి అని మాట్లాడి తింటున్నాం కొన్నిసారి మేము అన్ని ఆమోదం చేసినట్టు అని మళ్ళీ ఈ చెల్లవు అన్నారు ఎందుకు చెల్లవు నేను అధికారంలో లేనా నేను పదవుల్లో లేనా ఎవరన్నా చేస్తున్నారా ఈ ఆమోదము మేము కౌన్సిల్ అందరము ఉన్నాం ఎక్కువ కోరం ఉండదు మాకు మేము ఉండి అన్ని అధికారంలో ఉండి అంత ఉన్ని కూడా మేము మా అది చెల్లదు అవి చెల్లవు అని మళ్ళీ పెట్టిన దాన్ని అభిస్తే మాట్లాడాలని రమ్మని చెప్తున్నాం కమిషన్ సార్ మేము కానీ రాలేదు ఇప్పుడు రెండు సార్లు పిలిపించినా రాలేదు నేను చైర్మన్ అంటే అంత విలువ లేకుండా కమిషన్ సార్కి చైర్మన్ మేడం పిలుస్తుంది అంటే రావన్నా లేదా కమిషన్ సార్ కానీ ఎవరైనా అధికారులు రావన్నా లేదా నేను చెప్పిన దానికి పలకాలన్నా లేదా మీరే చెప్పండి ప్రజలు నువ్వు పొద్దుటా ఇప్పటి వరకు ఉన్నాం కానీ ఇంతవరకు కూడా రాలేదు అది ఒకటి నేను మహిళను బీసీనని నా మాట కొంచెం కానీ విలువ లేకుండా చేస్తున్నారు నన్ను ఎంత బాధ పెడుతున్నారో అంత బాధ పెడుతున్నారు కమిషన్ సార్ వచ్చినాచు నెల నెల ఎట్లే చేస్తున్నారు ఈ వజ్రాల్ రెడ్డి వస్తారు ఎమ్మెల్యే గారు వస్తారు ఏదో ఒకటి పెడతారు వాళ్ళ మాట వింటాడు కానీ కమిషన్ సార్ మేము చెప్పిన మటుకు చెయ్యడు మాట్లాడు అసలు వాళ్ళ ఇష్ట ప్రకారమే చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళ కింద పని చేస్తున్నావా ఈ ఆఫీసులో పని చేస్తున్నారా కమిషన్ గారు మహిళని నేను బీసీని మేమే అనలేమనే కదా ఈ స్థానంలో ఎవరైనా మగవాళ్ళు ఉంటే ఇంత మటుకు మాట్లాడతారా కమిషన్ సార్ ఇంత మటుకు వాళ్ళకు రివర్స్ తిరుగుతారా అది మహిళను నేను బీసీని అని నేను ఏం అనలేనని మాకు ఇష్టప్రకారంగా వాళ్ళు ఎట్లా మాట్లాడితే కొండారెడ్డి ఎమ్మెల్యే వర్దలారెడ్డి వాళ్ళు ఏ చెప్తే చేస్తున్నారు ఇప్పుడు లాంటి పొద్దు డాన్స్ కాయలు కూర్చున్నాం మేడం మేము కమిషన్ సార్ కోసం కానీ రాలేదు ఎన్ని మాటలు పిలిపించినా రాలేదు మేము ఈసారి మీటింగ్ జరపాలంటే వచ్చి రఫజెండా ఇచ్చి మాకు అన్ని సమస్యలు అన్ని దాంట్లో ఉండేటని చెప్పి అన్ని మేము చెప్పినటన్ని పెట్టి చేస్తే చేయమను లేకపోతే ఇంకా అతని ఇష్టం